అమరావతి రాజధానిలో యాభై మూడు వేల ఎకరాలు గతంలో భూ సమీకరణ చేశారు. ఆ రైతులకి ఇప్పటి వరకు ప్లాట్లు కేటాయించివ్వలేదు, వాళ్ళకి మేలు జరగలేదు. కానీ భూమి ఇచ్చిన రైతులకు మేలు చేయలేదు. కానీ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు మళ్ళీ రెండోసారి ఇంకొక యాభై మూడు వేల ఎకరాలు భూ సమీకరణ చేయాలి అని అంటున్నాడు. క్యాబినెట్లో కూడా దీనిపై చర్చించారు. క్యాబినెట్లో కూడా వీళ్ళు ఓకే చెప్పేశారు, భూ సమీకరణ చేయాలి అని ఒప్పందానికైతే వచ్చేశారు. దీనిపైన ఒక మహిళ మాట్లాడే మాటలు చాలా చాలా వైరల్ అవుతున్నాయి. మళ్ళీ భూ సమీకరణ చేస్తే అమరావతి పరిస్థితి ఎలా ఉంటుంది అని ఆ మహిళ మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆ మహిళ ఏం మాట్లాడింది, ఆ మహిళ మాట్లాడిన మాటలు వినే ముందుగా మీరందరూ కూడా దయచేసి వీడియోకు లైకులు కొట్టండి. లైకులు కొడితే పది మంది వీడియో చూస్తారు. ప్రస్తుత రాజకీయాలలో రాజకీయ నాయకులు, ప్రభుత్వాలు ఎలా మాట్లాడుతున్నాయి, ఎలా నడుస్తున్నాయి, ఎలా పరిపాలన చేస్తున్నాయి, నా గొంతు ద్వారా మిమ్మల్ని చైతన్యవంతులు చేసే ప్రయత్నం చేస్తాను. రాష్ట్రానికి ఎవరు మంచి నాయకుడు, ఎవరు ఉపయోగపడని నాయకుడు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. అందులో ఏ సందేహమైతే లేదు. ఒక్కసారి ఆ మహిళ మాట్లాడిన వీడియో చూసిన తర్వాత విశ్లేషణ చేస్తాం. Please watch the video.
అమరావతికి మళ్ళీ రెండో భూసేకరణ జరగకపోతే ఇది ఒక మున్సిపాలిటీ ఉంటుందని చెప్పి మన ముఖ్యమంత్రి గారు సెలవిచ్చారని. కాదండి, మున్సిపాలిటీ కాదు, ఇది ఒక పంచాయతీగా మిగలబోతుంది. ఎందుకంటే వెయ్యి కుటుంబాలని ర్యాండమ్ శాంపుల్స్ మేము తీసుకున్నప్పుడు అక్కడ చాలా మంది ముసలాళ్ళు మాత్రమే ఉన్నారు, కుక్కి మంచాలు అట్లున్నారు. ఏమో ఇక్కడ ఉన్నారు, మీ పిల్లలు ఎక్కడ వెళ్ళారంటే ఇక్కడ గ్రామాల్లో పనులు లేవు, అందుకని బెంగళూరుకి, చెన్నైకి, హైదరాబాద్కి ఎక్కువ బెంగళూరు, చెన్నైకి వెళ్ళారు. మూడు పంటలు పండేటువంటి అమరావతి గ్రామాలని, అమరావతి పొలాల్ని తీసుకోవడమే ఒక పెద్ద తప్పు అయితే అక్కడ ఉన్నటువంటి ఇందాకే అన్నారు అమరావతికి మళ్ళీ రెండో భూసేకరణ జరగకపోతే ఇది ఒక మున్సిపాలిటీ ఉంటుందని చెప్పి మన ముఖ్యమంత్రి గారు సెలవిచ్చారని. కాదండి, మున్సిపాలిటీ కాదు, ఇది ఒక పంచాయతీగా మిగలబోతుంది.
ఏమిటండి మీరు మాట్లాడేది? ఆవిడ కరెక్ట్ గానే చెప్పిందిరా. చాలాసేపు సస్పెన్స్ తర్వాత నాకు కూడా అర్థమైంది.
చూసారుగా, రెండోసారి భూ సమీకరణపై ఆ మహిళ మాట్లాడిన మాటలు మనం అంతరా విన్నాం.
ప్రతి వెయ్యి మందిని ఆమె సర్వే చేసి ప్రజా అభిప్రాయాలు తెలుసుకున్న తర్వాతే నేను మాట్లాడుతున్నాను. ప్రస్తుతం అమరావతి రాజధానిలో భూములు ఇచ్చిన రైతుల పరిస్థితి ఎలా ఉందో మీరందరూ కూడా వినండి. అమరావతి రాజధానిలో భూములు ఇచ్చిన రైతులు ఈరోజు ఎలా ఉన్నారంటే, వాళ్ళ గ్రామాలలో ముసలోళ్ళు మాత్రమే ఇళ్లల్లో ఉన్నారు. వాళ్ళ పిల్లలు బెంగళూరులోనో హైదరాబాద్లోనో లేకపోతే చెన్నైలోనో వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటూ, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ వాళ్ళు అక్కడ స్థిరపడిపోయారు. ఇక్కడ ఇళ్లల్లో యువత ఎవరూ లేరు. ఎందుకంటే పచ్చటి మూడు పంటలు పండే భూముల్ని రాజధాని కోసం తీసుకుని వాళ్ళకి వ్యవసాయం లేకుండా చేశారు, ఉపాధి లేకుండా చేసేశారు. ఈరోజు వాళ్ళు ఉపాధి లేక అమరావతి రాజధానిలో బయట వెళ్ళి బతుకుతున్నారు. మళ్ళీ భూ సమీకరణ అని అంటున్నారు వీళ్ళు. భూ సమీకరణ జరగకపోతే అమరావతి రాజధాని మున్సిపాలిటీగా కాడ ఉండదు అని అంటున్నారు. అని అంటే ఆ మహిళ అంటున్నారు, మున్సిపాలిటీ కాదు కదా, ఇది పంచాయతీగా కూడా ఉండదు భవిష్యత్తులో. అమరావతి రాజధాని అనేది ఇది భ్రమల మాత్రమే, ఇది మున్సిపాలిటీ కాదు కదా, పంచాయతీకి కూడా పనికిరాదు అని ఆ మహిళ మాటల్లో కొట్టిపడేస్తున్నారు. ఎందుకంటే ఈరోజు అమరావతి రాజధాని కోసం భూములు ఇచ్చిన రైతులు ఎవరికి కూడా మేలు జరగలేదు. నిజంగా మేము భూములు ఎందుకు ఇచ్చాము అని వాళ్ళు ఏడుస్తున్నారు. భూములు వాళ్ళు ఇవ్వలేదనుకోండి, భూములు ఎలా సమీకరించారో గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ప్రజలందరికీ తెలుసు. బలవంతాన్నో నయాన్నో భయాన్నో గ్రామాల్లోకి వెళ్ళి భూ సమీకరణ అనేది చేశారు. కొన్ని గ్రామాలు ఒప్పుకోలా, తుళ్ళూరు మండలం లాంటి గ్రామాల్లో కొన్ని గ్రామాల్లో ఒప్పుకోలేదు. మేము భూములు ఇవ్వము అన్నారు. అసైన్డ్ భూములు వెయ్యి ఎకరాల పైనే బలవంతంగా లాక్కున్నారు. చాలా గ్రామాలలో భయపెట్టి మరీ భూములు లాక్కోవటం జరిగింది. ఇలా సరే భూ సమీకరణ చేశారు. కొన్ని భూములు అమ్మేసి రాజధాని కడతాము, ప్లాట్లు డెవలప్ చేసి ఇస్తాము, కొన్ని భూములు ఎనిమిది వేల ఎకరాలు అమ్మితే గొప్పగా రాజధాని కట్టచ్చు అని అన్నారు. ఎక్కడ భూములు అమ్మింది లేదు, రాజధాని కట్టింది లేదు. సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతూనే ఉన్నాయి. కూటమి ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వచ్చింది. చంద్రబాబు నాయుడు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యాడు. ఇప్పటికి పంతొమ్మిది ఇరవై నెలలు కంప్లీట్ అయిపోతూ ఉంది. ఈ పాటికి అమరావతిలో వరద నీరు రావటం, వానలు పడటం, నీళ్లు తోడించటమే సరిపోతూ ఉంది. అభివృద్ధి ఏమో ఎక్కడా కనబడట్లేదు. మళ్ళీ భూ సమీకరణ అంటున్నారు. ఆలోచించండి, అమరావతి రాజధానిలో రైతుల పరిస్థితి ఎలా ఉందో, గ్రామాలలో ఏం మాట్లాడుకుంటున్నారో ఆ మహిళ సర్వే చేసి మరి ఆమె చెప్పడం జరుగుతున్నది.
ప్రతి వెయ్యి మందిని సర్వే చేసి వాళ్ళ అభిప్రాయాలు తీసుకున్న తర్వాతే ఆమె అమరావతి రాజధాని మున్సిపాలిటీగా కాదు కదా పంచాయతీకి కూడా పనికిరాదు అని ఆ మహిళ అంటున్నది. అంటే అమరావతి రాజధానిపై చంద్రబాబు నాయుడు ఏ విధంగా ముందుకెళ్తున్నాడో ప్రజలే మీ కామెంట్ల రూపంలో అమరావతి రాజధాని భూ సమీకరణపై మీ అభిప్రాయాన్ని తెలియజేయాల్సిందిగా నేను వీడియో ద్వారా కోరుతున్నాను.